ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ నుండి 2024 సంవత్సరం జనవరి 6వ తేదీ వరకు ఈ వారం ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారు ఈ వారం మొత్తం బిజీగా ఉంటారు. మీ కంపెనీ మీ ఆశయాల నుండి ప్రయోజనం పొందుతుంది. నిలిచిపోయిన ఒప్పందాలు మీకు లభిస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులు తమ బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తారు. మీరు విదేశాలకి వెళ్ళాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ వారం అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. ఇతరుల సంతోషంతో సంతోషంగా ఉంటారు. స్నేహితులు మరియు సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో సాపేక్ష పురోగతి ఉంటుంది. వ్యక్తిగత సంబంధాలకి కొత్త శక్తిని ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీ జీవిత భాగస్వామి పర్యటన కోసం తమ కోరికని వ్యక్తం చేయవచ్చు. మంగళవారం మరియు గురువారాలు ముఖ్యమైన పనికి అనుకూలమైన రోజులు. అలాగే ఆఫీసు ఒత్తిడి కుటుంబ జీవితాన్ని ప్రభావితం చేయకుండా జాగ్రత్త వహించండి. నిద్రలేమి రావచ్చు. మీ బాస్తో మీ సంబంధాన్ని పాడు చేసుకోకండి. ఒత్తిడి మరియు కాలుష్యం కారణంగా కంటి సంబంధిత వ్యాధులు తలెత్తుతాయి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా సాధన చేయండి. ఇతరుల విషయాల్లో మీ అభిప్రాయాన్ని చెప్పడం మానుకోండి. కొన్ని కారణాల వల్ల స్నేహితులు మీపై కోపంగా ఉండవచ్చు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు తమ పలుకుబడి గురించి ఆందోళన చెందుతారు. ప్రత్యర్థులు మీపై ఫిర్యాదు చేయవచ్చు. వారం చివరి సగం కొంత ప్రతికూలంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఓపిక పట్టాలి. ఇక ధనుసు రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు ఒక జపమాల జపించండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 4, 6వ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.